ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మే నెలలో రాహు కేతు రెండు గ్రహాలు కూడా వాటి స్థానాన్ని మారబోతున్నాయి. దీని ఇంపాక్ట్ అనేది ఎంతకాలం ఉంటుంది గురుగారు? తులారాశి వారికి ఎలా ఉండబోతుంది ఓవరాల్గా టైం పీరియడ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తులారాశి వారు?
తప్పకుండా తులారాశి వారికి ఈ యొక్క సంవత్సరం అనుకూలమైనటువంటి స్థితిలోకి శని చాలా అనుకూలమైనటువంటి స్థితిలోకి మారాడు. ఇప్పుడు రాహుకేతువుల యొక్క స్థితి వచ్చేటప్పటికీ రాహు పంచమంలోకి అనుకూలమైనటువంటి స్థానం కాకపోయినప్పటికీ కూడా అది పూర్తి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వదు. ఈ రాశి వారికి పంచమంలోకి మారినటువంటి రాహు అంటే ఇది ఒకటిన్నర సంవత్సరం పాటు రాహుకేతువుల యొక్క మార్పు రాబోతున్నటువంటి మే పద్దెనిమిదవ తారీఖు నుండి ఒకటిన్నర సంవత్సరం పాటు ఈ యొక్క మార్పు అనేది జరుగుతుంది. రాహు పంచమంలోకి మారుతున్నాడు. అదేవిధంగా కేతు యొక్క స్థితి లాభస్థానంలోకి అనుకూలమైనటువంటి స్థానంలోకి మారుతున్నాడు. అంటే కేతు వచ్చినప్పటికీ లాభాన్ని, ధనలాభాన్ని మరియు అదేవిధంగా ఉద్యోగ పరంగాను అనుకూలతని మరి వ్యాపార పరంగా అనుకూలతని ఇవ్వగలుగుతున్నాడు. ముఖ్యంగా కేతువు యొక్క స్థితి వచ్చేటప్పటికీ పౌల్ట్రీ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి, ఆ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి అనుకూలతను ఎక్కువగా ఇస్తుందన్నమాట. అంటే ఆ స్థితి ఫిషరీస్తో పాటు ఫిషరీస్లో కూడా మంచి అనుకూలతను ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు ఈ యొక్క పత్తి వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో, ట్రేడింగ్ చేసేటువంటి వారు, స్పిన్నింగ్ మిల్స్లో పనిచేసేటువంటి వారు, స్పిన్నింగ్ మిల్స్ నిర్వాహకులు, వాటితో పాటు జిన్నింగ్ మిల్స్లో పనిచేసేటువంటి వారు కూడా, వీరందరికీ కూడా ఇది మంచి అనుకూలత ఇస్తుంది. మరి వాటితో పాటు పేపర్ ట్రేడింగ్ చేసేటువంటి వారు, పేపర్ ట్రేడింగ్ చేసేటువంటి వారికి కూడా మంచి అనుకూలతను ఇవ్వగలుగుతుంది. బ్యూటీషియన్స్ కూడా మంచి అనుకూలతను ఇస్తుంది. రాహు యొక్క స్థితి ఏదైతే ఉందో కొంచెం ఫైనాన్షియల్గా ఖర్చు కారకంగా ఉంటుందన్నమాట. పంచమంలోకి సంచారం చేస్తున్నటువంటి రాహు ఖర్చు కారకంగా మారే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం అనుకూలత బాగా ఎక్కువగా ఉంది. దానికి కారణం ఏంటంటే రాహు యొక్క స్థితి కొంచెం బాగాలేదు, అంటే ఫైనాన్షియల్గా కొంచెం డబ్బు ఖర్చు పెట్టించే విధంగా ఉంటుంది. కానీ మనం గమనించినట్లయితే శని యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉంది. రాహు బాత్ శని బాత్ అంటారు అనమాట. అంటే రాహు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో, శని ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో అదే విధంగా వచ్చినప్పుడు రాహు కూడా అటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇద్దరు ఇంచుమించు ఒక బ్రదర్స్ లాంటి వాళ్ళు అన్నమాట. సో ఇద్దరు ఒకటే లాంటి ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడ శని యొక్క స్థితి మనం బాగా గమనించినట్లయితే శని షష్టమంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలతని ఇవ్వగలుగుతుంది. కానీ రాహు యొక్క స్థితి వచ్చినప్పుడు ఖర్చు కారకంగా ఉంటుందన్నమాట. మరియు గురువు యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉంది. గురువు అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు, కేతువు అనుకూలంగా ఉన్నాడు. మూడు గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు ఉన్నాయి. మరియు అదేవిధంగా రజతమూర్తిగా సువర్ణమూర్తిగా ఉన్నటువంటి రాహు కేతువులు ఎంతో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాయి. ఈ యొక్క రాశి వారికి వచ్చినప్పటికీ వృత్తిపరంగా వ్యాపారపరంగా ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏవైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి స్థితి. గ్రూప్స్ కానీ ఏవైతే సివిల్స్, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నారో ఆ యొక్క ఎగ్జామ్స్ని క్లియర్ చేయగలుగుతారు. ముఖ్యంగా స్త్రీలకి వివాహం జరగడం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తున్నది. సంతానం గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి కొంచెం డిలే అవడానికి కారకంగా ఉంటుంది. అంటే కొన్ని కొంచెం డిలే అయినప్పటికీ కూడా వారికి సంతానం కలుగుతుంది. ఎందుకంటే గురువు యొక్క స్థితి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది ఈ యొక్క సంవత్సరం. ఈ యొక్క ప్రభావాల రీత్యా వచ్చినప్పటికీ ఈ సంవత్సరం ఈ రాశి వారికి వృత్తిపరంగానూ అనుకూలంగా ఉంటుంది, వ్యాపార పరంగానూ అనుకూలమైనటువంటి స్థితిగానే మనం చెప్పచ్చు అన్నమాట. ముఖ్యంగా ఏవైతే తండ్రి గారితో సత్సంబంధాలు ఏర్పరచుకోవటం, తండ్రి తరపు బంధువులతో మంచి అనుకూలత పెరగటం, తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆ చిరస్థాస్తులు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫర్ కాక కొన్ని కష్టాలు పడుతున్నారో, అంటే సరైనటువంటి విధానంగా అవి మార్పు చేర్పులు జరగకుండా కష్టం పడుతున్నారో అవన్నీ మార్పు జరగటం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క రా రాబోతున్నటువంటి ఒకటిన్నర సంవత్సరం పాటు గురువు ఈ యొక్క సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ. శని యొక్క స్థితి రీత్యా వచ్చినప్పటికీ చాలా షార్ప్గా ఉంటారు. పిల్లలు కూడా మ్యాథమెటిక్స్లో కానీ వీటిలో కూడా మంచి పెర్ఫార్మెన్స్ చూపించగలుగుతారు. ఏవైతే ఎగ్జామ్స్ ఏవైతే కంప్లీట్ చేయాలనుకుంటున్నారో మెయిన్గా గజెటెడ్ ర్యాంకింగ్లోకి అలాంటి వృత్తులు అలా పొందాలనుకుంటున్నారో, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ క్లియర్ చేయాలనుకుంటున్నారో వాటిని సాధించగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు. బిజినెస్ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. బిజినెస్లో లాభం బాగానే ఉన్నప్పటికీ కూడా కొంచెం ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. ప్రతి ఒక్క మనిషి జీవితంలో అన్నీ సుఖాలే ఉండవు. కొన్ని కొద్ది కొద్ది గొప్ప ఏదో విధంగా ఒక చోట నుంచి ఖర్చు కారకంగా ఉంటూ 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 ఉంటాయి అన్నమాట. ఆ విషయంగానే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఈ పిల్లల యొక్క ఎదుగుదల గురించి కొంచెం చింతగా ఉంటుంది. పిల్లలు ఎలా సెటిల్ అవుతారు, జీవితంలో మన వాళ్ళు అనుకున్నటువంటి స్థితికి వారు రీచ్ అవుతారా లేదా, వారికి నేను కరెక్ట్గా నా యొక్క కృషిని కరెక్ట్గా వారికి ఇవ్వగలుగుతున్నానా లేదా అనేటువంటి ఒక ఆలోచనలో తల్లిదండ్రులుగా వారి యొక్క ఆలోచన సరళి ఆ విధంగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క సంవత్సరంలో ఈ రాశి వారికి చాలా అనుకూలమైన బిజినెస్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రెండు సంవత్సరాల క్రితం వీరికి అలాంటి పీరియడ్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఆ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ పీరియడ్లో చేంజ్ వచ్చింది, మళ్ళీ అనుకూలంగా ఉంది. రాజ్యాధికారాన్ని చేపట్టడానికి చేసేటువంటి ప్రయత్నాలు, అంటే రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో రాజకీయ అనుకూలత అనేది కూడా కలిసి వస్తుంది రాశి వారికి. రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క సంవత్సరంలో వ్యాపార పరంగా ముఖ్యంగా గోల్డ్ రిలేటెడ్ బిజినెస్ చాలా అనుకూలిస్తుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి గోల్డ్తో పాటు మెటల్స్ బాగా అనుకూలిస్తాయి. మెటల్స్లో సిమెంటు, స్టీలు, ఆయిలు, లోహపు వృత్తులు చేసేటువంటి వారికి, బంగారం ట్రేడింగ్ చేసేటువంటి వారికి, వడ్డీ వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. పుస్తకం మరియు అదేవిధంగా ఇల్లులు కట్టి అమ్మేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది. ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
ఇక విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఈ సంవత్సరం ఈ రాశి వారికి విదేశీ విద్య చదువుకోవడానికి, లేకపోతే ఉంటే ఇక్కడ ఇండియాలో ఉండి కూడా కొత్తగా కోర్సు నేర్చుకోవాలని చెప్పి ఒక అభిలాష అనేది పెరుగుతుంది. ఆ యొక్క అభిలాష అనేది పరిపూర్ణమవుతుంది, నేర్చుకుంటారు. విదేశీ ప్రయాణం కూడా ఉంటుంది, కాకపోతే ఖర్చుదాయకంగా ఉంటుంది, అంత సాఫీగా ఉండదు. అంటే ఖర్చు కొద్దిగా ఎక్కువగా ఉండి అబ్రాడ్ ట్రావెల్ ఒకప్పుడు పది రూపాయలు అయ్యేటువంటి ఖర్చు విషయాలు ఇప్పుడు వంద రూపాయలకు అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా పడమర దిక్కు ప్రయాణం అనేది వాళ్ళ మనసులో ఉన్నటువంటి కల నెరవేరుతుంది.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది? అవకాశాలు, గుర్తింపు, కొంత స్టార్డమ్ కావాలనుకుంటారు, అలాంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
సినిమా రంగంలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం అవకాశాలు అనేది మెండుగా ఉంటాయి. ఏవైతే అవకాశాలు గురించి ప్రయత్నాలు చేస్తున్నారో ఆ యొక్క అవకాశాలు పరిపూర్ణంగా పొందడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా రాజకీయంలో ఉండాలి, పదవి గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారు, పార్టీ మారి మంచి స్థాయిలోకి వెళ్ళాలి అని చెప్పి ఆలోచించేటువంటి వారికి కూడా సమయానుకూలంగా ఆ యొక్క పదవి రావటం మంచి పరిణామంగా చెప్పచ్చు.
గురుగారు, ఈ సంవత్సరంన్నర పాటు ఈ రాశి వాళ్ళు కామన్గా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే రాహు కేతు అనుకూలంగా ఉంటుందంటారు?
తప్పకుండా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం రాహు యొక్క స్థితి పూర్తి అనుకూలత లేదు. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి కేతు బాగున్నాడు, దానివల్లే ఈ యొక్క పౌల్ట్రీ రంగంలో ఉండేటువంటి వారికి పది రూపాయలు ఎక్కువ సంపాదిస్తారు. కానీ రాహు యొక్క స్థితి అనుకూలంగా లేనప్పుడు ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఖర్చు విషయంలో అనుకూలతను సిద్ధించుకోవడం కోసం ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు దుర్గాదేవిని ఎక్కువగా పూజించాలి. దుర్గాదేవిని పూజించేటప్పుడు విశేషంగా వచ్చేటప్పటికి ఎర్రటి వస్త్రం అనేది చాలా ముఖ్యంగా చెప్పచ్చు. ఎరుపు రంగు ఎరుపు రంగుని బుధవారం పూట ధరించేటువంటి ధరించినట్లయితే కొంచెం అమ్మవారి ప్రసన్నత పొందగలుగుతారు. దేవి సప్తశతి పారాయణం చేయండి, సప్తశతి పారాయణం చేయండి, కుంకుమార్చన చేయండి బుధవారం పూట, లేని పక్షంలో శుక్రవారం పూట అయినా సరే కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేసిన తర్వాత ఆ యొక్క కుంకుమ ఏదైతే ఉంటుందో అర్చన చేసినటువంటి కుంకుమని ప్రతి బుధవారం పెట్టుకోండి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వీటితో పాటు ఇంటి ముందు గుమ్మటం వైపు ఇక రాహు యొక్క ప్రభావం తగ్గడం కోసం ఆ యొక్క ఎర్రటి వస్త్రాన్ని ఏదైతే మనం పూజ చేసినటువంటి అమ్మవారి కింద పెట్టినటువంటి వస్త్రం ఏదైతే ఉంటుందో ఇప్పుడు కాకపోయినా సరే రాబోతున్నటువంటి ఆశ్వీజ మాసంలో ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసేటప్పుడు నవరాత్రుల సమయంలో ఆ యొక్క ఎర్రటి వస్త్రాన్ని పూజ చేసినటువంటి వస్త్రాన్ని ఇంటి ముందు గుమ్మం వైపు కట్టండి. అది ఇక దుష్టపీడలని నిర్మూలిస్తూ నిర్మూలిస్తూ ఉంటుంది, మనసుకు శాంతినిస్తూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క సంవత్సరంలో ఈ పరిహారాలు చేసుకోండి. వీటితో పాటు ఒకటిన్నర సంవత్సరం పాటు అనుకూలత కోసం గోమేధికాన్ని కూడా ధరించవచ్చు. శని యొక్క స్థానానికి అంటే మీ యొక్క జీవి మీ రైట్ హ్యాండర్ అయితే అంటే కుడి చేతిని వాడేటువంటి వారైతే కుడి చేతికి, ఎడం చేతి వారైతే ఎడం చేతికి పొడగాటి వేలు ఏదైతే ఉంటుందో అంటే శని స్థానానికి దాన్ని సిల్వర్లో చేయించి పెట్టుకోండి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఒకటిన్నర సంవత్సరం పాటు ఇస్తుంది. రాహు యొక్క ఫలితం ఏదైతే ఉందో కొంచెం ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో అది కొంచెం తగ్గి అనుకూలతని ఇవ్వగలుగుతుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.